ముంబై అలాగే చెన్నై జట్ల మధ్య ఆదివారం నాటి డబుల్ హెడర్ మ్యాచ్లో రోహిత్ శర్మ దుమ్మురేపాడు. అయితే ఇప్పటి వరకు తన మీద వస్తున్న అపవాదులన్నింటినీ తొలగించుకుని రోహిత్ శర్మ హాఫ్ సెంచరీతో అదరగొట్టేశాడు. 76 పరుగులు చేసి ఇక ఊహించని విధంగా జట్టుకు మంచి విజయాన్ని అందించాడు. అయితే నిజానికి గత కొన్ని రోజులుగా ముంబై ఇండియన్స్ జట్టు రోహిత్ పైన చాలా అంటే చాలా సవతి ప్రేమ చూపిస్తోంది. అన్యాయం చేస్తూ రోహిత్ శర్మ ఏం మాట్లాడకపోయేటప్పటికీ ఇంకాస్త ఎక్కువగా దాన్ని శృతి మించుతోంది. నిజం చెప్పాలంటే ఎంఎస్ ధోని కానీ, విరాట్ కోహ్లీ కానీ, లేకపోతే రోహిత్ కానీ వీళ్ళ ముగ్గురు కూడా సూపర్ డూపర్ టాలెంటెడ్. ఎవరి పందాలో వాళ్ళు అద్భుతంగా రాణించగలరు. ధోని అయితే వికెట్ కీపింగ్ చేయగలడు. అలాగే విరాట్ కోహ్లీ వచ్చేసరికి చాలా అద్భుతంగా బ్యాటింగ్ చేయగలడు. ఇక రోహిత్ శర్మ విషయంలోకి వచ్చినట్టయితే బ్యాటింగ్తో పాటుగా మంచి కెప్టెన్సీ స్కిల్స్ ఉన్న వ్యక్తి రోహిత్ శర్మ. అయితే చెన్నై యాజమాన్యం ధోనిని కెప్టెన్గా ఉండమని ఎంతో బలవంతం చేస్తే ధోని వద్దన్నాడు. అలాగే బెంగళూరు యాజమాన్యం కోహ్లీని మీరే కంటిన్యూ చేయండి కెప్టెన్సీ అంటే లేదు అని చెప్పడమూ జరిగింది. కానీ రోహిత్ శర్మ విషయంలో మాత్రం ముంబై ఇండియన్స్ జట్టు సవతి ప్రేమే చూపించింది. అయితే అప్పటికి మంచి ఫామ్లో ఉన్న రోహిత్ శర్మను రాత్రికి రాత్రి తీసేసి 5 సార్లు ట్రోఫీ అందించాడు అన్న చిన్న కనీస ఇది కూడా లేకుండా హార్దిక్ పాండ్యాని చేసేయడం జరిగింది. అయితే ఇక్కడ విరాట్ కోహ్లీ అయితే కనీసం బెంగళూరు జట్టుకే ఒక్కసారి కూడా ట్రోఫీని ఇవ్వలేదు. అయినప్పటికీ కూడా ఆ యాజమాన్యం చాలా ఎక్కువగా గౌరవిస్తుంది. అయితే ఇక ఈ సీజన్లో చూసినట్టయితే ఇంపాక్ట్ ప్లేయర్ అని చెప్పేసి చివరి 3 ఓవర్లు 4 ఓవర్లలో పంపించడం ఇంకా అవమానాలు చేస్తూనే ఉన్నారు. అయితే దీనిపైన కొంతమంది ప్రపంచ దిగ్గజాలు స్పందించడం జరిగింది. అసలు ఏమన్నారో ఒకసారి తెలుసుకుందాం. అయితే మొట్టమొదటిగా సచిన్ తెండూల్కర్ రోహిత్ శర్మ హాఫ్ సెంచరీ గురించి స్పందిస్తే ఏమన్నాడంటే, గత కొన్ని రోజులుగా రోహిత్ శర్మ ఫామ్ అనేది చాలా ఒడిదుడుకులనే ఫేస్ చేస్తూ వచ్చింది. కానీ ప్రస్తుతం అయితే రోహిత్ శర్మ తన అద్భుతమైన ఫామ్ని తిరిగి పొందాడని మనం అనుకోవచ్చు. ఎందుకంటే వాంఖడే స్టేడియంలో ప్రత్యర్థి బౌలర్లు కఠినంగా బంతులు వేసినప్పటికీ కూడా తను చాలా బాగా ఆడటం తనకి మంచి కలిసొచ్చే విషయం అని చెప్పుకొచ్చాడు. ఇక రికీ పాంటింగ్ వ్యాఖ్యానిస్తూ రోహిత్ శర్మ లాంటి వ్యక్తిని, అంత అద్భుతమైన బ్యాట్స్మెన్ని ఇంపాక్ట్ ప్లేయర్గా పెట్టడం అస్సలు కరెక్ట్ కాదు. 3-4 ఓవర్లే తనకు ఇచ్చి ఆడమని బరిలోకి దిగితే అసలు అది ఒక ఆటగాడికి చాలా ఎక్కువగా మానసిక అశాంతిని గురి చేస్తుంది. యువ ఆటగాళ్ళు లేదా అవకాశం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఇంపాక్ట్ ప్లేయర్ కలిసి వస్తుంది, కానీ అంత సీనియర్ ఆటగాడిని ఇంపాక్ట్ ప్లేయర్గా బరిలోకి దింపడం కరెక్ట్ కాదు అంటూ పేర్కొన్నాడు. ఇక షోయబ్ అఖ్తర్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, రోహిత్ శర్మ ఇంకా ముంబై ఇండియన్స్ జట్టుతోనూ ఉండటం నాకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. రోహిత్ శర్మ లాంటి ఒక మల్టీ టాలెంటెడ్ వ్యక్తిని ఏ జట్టు వాళ్ళైనా తీసుకుంటారు. బహుశా రోహిత్ శర్మ బయటకు వచ్చేస్తే తనకి ఇంకా మంచి ఆఫర్స్ వస్తాయేమో అనిపిస్తోంది అంటూ పేర్కొన్నాడు.